Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీగా సొరకాయ కర్రీని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. సొరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చక్కగా ఇలా చేసి పెట్టారనుకోండి, ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. వేడివేడి అన్నంలోకి అలాగే మరీ ముఖ్యంగా చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి శనగపప్పు అలాగే మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీని వేసానండి. వేసుకుని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను ఒక సొరకాయని సగానికి కట్ చేసుకొని దాన్ని ఇంకా పీల్ చేసేసి వాష్ చేసేసి ఇంకా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ సొరకాయ ముక్కలు, ఈ సొరకాయ ముక్కలు వేసుకొని మొత్తం కూడా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి, లో ఫ్లేమ్లోనే ఉంచుకొని. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకున్నారంటే. ఇక ఇప్పుడు మనకి సమ్మర్ కదా, ఇంకా ఈ సొరకాయలు ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. ఈ సమ్మర్లో వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ తీసుకోవటం మన హెల్త్కి చాలా మంచిది కదా. ఇక ఇలాగా వాటర్ కంటెంట్ ఉన్నవి ఈ సొరకాయ పులుసుగానో ఎగురుగానో లేకపోతే ఇలాగ చక్కగా కర్రీలాగానో చేసుకుని తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇక మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక ఇప్పుడు మనం మూత తీసుకుని మరొకసారి కలుపుకుందాము. ఇక మనకి ఇక్కడ చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందండి ఈ సొరకాయ ముక్కలు. ఇప్పుడు వీటిలోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇలాగ ఇవి వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుని జస్ట్ ఒకసారి అలాగా కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన సొరకాయ కర్రీ రెడీ అయిపోద్దండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.